వేదిక మీద ఉన్న పెద్దలకు, వేదిక మీద ఉన్న ముందున్న మా రైతన్నులకు, అదేవిధంగా తెలుగుదేశం కుటుంబ సభ్యులందరూ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు. ఈరోజు మన తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత రైతన్నులు కూడా అదృష్టవంతులని నేను చెప్పుకోవచ్చు. రైతన్నులు అందరూ అదృష్టవంతులంటే ఇప్పుడున్న మన ప్రభుత్వం రైతుల కోసం వాళ్ళ కష్టాలు తెలుసుకొని అన్ని విధాలుగా సహాయ సహకారాలు అందించేదానికి మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పెద్దయ్య గారు నిరంతరం కష్టపడుతూ రైతులను ఆదుకునే పరిస్థితి ఈరోజు వచ్చింది. చెప్పాలంటే ఇక్కడ వయసులో ఉన్న పెద్దవాళ్ళు ఎంతో మంది ఉన్నారు. నేను కూడా నా చిన్నతనంలో చూశాను, రైతులు ఎలా కష్టపడేవారంటే నేను చిన్నతనంలో చూసింది మీరు కూడా చూసింటారు. గరక నేలలో ఉండే బీడు భూములకి ఆ భూములు దుక్కు దున్నాలంటే 10-15 కాడ ఎద్దులు ఆ రైతన్నులు కలుపుకొని ముయ్యి కలుపుకొని ఆ 10-10 కాండ్ల ఎద్దుల్ని కట్టుకుంటూ ఒక ఇనుపు మడక వేసుకొని రోజు ఒక అర్ధ ఎకరా కానీ పోతుందో లేదో కానీ ఆ రోజుల్లో ఎంతో కష్టపడి ఆ గరకనేలని దున్నాలంటే ఎంతో కష్టం ఉండేది. ఆ రోజు ఇక్కడ ఉన్న పెద్దలు కూడా తెలిసి ఉంటుంది ఆ రోజు రైతాంగం అంటే ఎంత కష్టంగా ఉండేది అనేది. ఆ రోజుల్లో రైతులు ఉన్న పంటని దిగుబడి చేయించుకోవాలన్నా, వారి కళ్ళాలలో పనిచేసుకోవాలన్నా ఇట్లా వేసవ కాలంలో వాము దొడ్డల్లో కళ్ళాలు ఉండేటివి. ఆ రోజులో గాలి లేక ఎన్నో రోజులు కష్టపడితే కూడా ఆ ఇత్తనాలు పంపిణీ మన దగ్గరికి రాలేని పరిస్థితిలో ఆ రోజు ఉండేది. అలాంటి తరుణం ఆ రోజు రైతన్నలకి కష్టం ఉంటే ఈరోజు రైతన్నులు ఎంత పరికరాలు ఈరోజు చూడండి, దుక్కు దున్నేదానికి ట్రాక్టర్లు మడకలు వచ్చాయి. అదేవిధంగా పంట పండించేదానికి గొర్రెలు వచ్చాయి. అదేవిధంగా పంట వేసిన పొలాలకి స్ప్రింక్లర్లు వచ్చాయి. అదేవిధంగా మరియు కోత కోసేదానికి కూడా కటింగ్ మిషన్స్ వచ్చాయి. ఆ కటింగ్ మిషన్స్తో పాటు ఆ విత్తనాలు బయటకు పడేదానికి మిషన్స్ వచ్చాయి. అందుకే ఇప్పుడు మన రైతన్నులు అదృష్టవంతులు అనే దానికి ఇది ఒక కారణం అని చెప్పి ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నాను. అదేవిధంగా రైతు కష్టాలు తెలుసుకునే నాయకుడు అంటే ఒక నారా చంద్రబాబు నాయుడు పెద్ద ఆయన. గత 5 సంవత్సరాల ప్రభుత్వం నేను కూడా ఉన్నా, చూశాను. ఏ రోజు కూడా రైతన్నలు గురించి మాట్లాడింది కానీ రైతులకి సబ్సిడీ విషయంలో ఏది కూడా అందించిన దాఖలాలు ఎక్కడ చూడలే. కానీ తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత పెద్ద ఆయన రైతు కష్టాలు తెలుసుకొని స్ప్రింక్లర్లు కానీ, పైప్ లైన్లు కానీ, మోటార్లు కానీ అన్ని విధాలుగా రైతులు బాగుంటేనే దేశం బాగుంటుంది అనే విధంగా ముందుకు తీసుకొచ్చి రైతన్నలకి ఏం కావాలా, రైతన్నలకి ఈరోజు కొనుగోలు చేస్తే ఆ రైతన్నలు డబ్బులు పెట్టలేక ఎన్నో ఇబ్బందులు పడితే ఆ రైతన్నలకు సబ్సిడీ విధంగా 50% సబ్సిడీ ఇచ్చి మన రైతన్నలను ఆదుకోవాలనే నాయకుడు ఒక నారా చంద్రబాబు నాయుడు పెద్ద ఆయన అనేది మన అందరికీ తెలుసు. ఈరోజు కొంతమంది రైతన్నలు అడిగారు, పెద్దలు కూడా చెప్పారు, అన్న 5 ఎకరాలకి ఈరోజు ఉన్న రైతులకి మిషన్లు కానీ ట్రాక్టర్లు కానీ అందిస్తున్నాము. అది కాకుండా ఆ 5 ఎకరాలు ఉన్న రైతులు చిన్న రైతులు కాబట్టి అది ఉపయోగించుకోనికి తక్కువ పడుతుంది. 10 ఎకరాలు ఉన్న రైతన్నలు కూడా ట్రాక్టర్లు ఇవ్వాలని చెప్పేసి కూడా అన్నలు చెప్పడం కూడా ఖచ్చితంగా రైతన్నలకి 10 ఎకరాలు ఉన్న రైతన్నలు కూడా అగ్రికల్చర్ మినిస్టర్ దగ్గర కూడా సంప్రదించి 10 ఎకరాలకి తీసుకొచ్చే జవాబుదారి నేను తీసుకుంటానని చెప్పి ఈ సందర్భంగా నాకు తెలుసు.
అదేవిధంగా ఒక రైతన్న అడిగాడు, అన్నా ఆ రోజుల్లో మన తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు 14-19లో సంవత్సరంలో రైతన్నలకి సబ్సిడీ కింద ట్రాక్టర్లు వచ్చేవి. కానీ గత ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ ట్రాక్టర్లు ఎక్కడికి పోయావో తెలియదు. కానీ ఆ రోజు 14-19 ఉన్నప్పుడే రైతులు బాగుండారు. కాబట్టి అలాంటి ప్రభుత్వం మరి మనకి ప్రభుత్వం వచ్చింది, మరి రైతన్నలకు ట్రాక్టర్లు కావాలని అడిగారు కాబట్టి ఆ రైతన్నలు కూడా ఆ ట్రాక్టర్లు ఇచ్చేదాన్ని కూడా మన అగ్రికల్చర్ మినిస్టర్ దగ్గర మాట్లాడతానని చెప్పి ఈ సందర్భంగా నేను మనవి చేసుకుంటున్నాను. అది కాకుండా త్వరలోనే రాబోయే మంచి రోజులు వస్తాయి. ఈ మార్కెట్ యార్డు చాలా అధ్వాన పరిస్థితిలో ఉంది. త్వరలోనే గుంటకల్లో కూడా మార్కెట్ యార్డ్ చైర్మన్ ప్రకటించడం జరిగింది. ఈ గుత్తి పామిడి మండలానికి కూడా త్వరలోనే మార్కెట్ యార్డ్ చైర్మన్ కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ మార్కెట్ యార్డ్ని మనంతా